ప్రజా సమస్యల పరిష్కార వేదిక పర్లాకిమిడిలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం పాలనాధికారి శృతిరంజన్ ప్రధాన్ అధ్యక్షతన వినతుల స్వీకరణ కార్యక్రమం నిర్వహించారు. పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు చెందిన 118 అర్జీలు అందాయి. వీటిలో వ్యక్తిగత 90, గ్రామ ఆధారిత సమస్యలు 28 అందగా అధికారులు ఫిర్యాదులను పరిష్కరించి తక్షణమే 11 ఫిర్యాదులను పరిష్కరించారు. అదేవిధంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ముగ్గురికి రెడ్ క్రాస్ నిధుల నుంచి రూ. 40,000తో పాటు ఓ దివ్యాంగ చిన్నారికి చక్రాల కుర్చీ అందజేశారు. మిగిలిన అర్జీలను త్వరితగతిన పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ స్వాతి ఎస్ కుమార్, జడ్పీ కార్యనిర్వహణ అధికారి గుణనిధి నాయక్, ఐటీడీఏ పీఏ దిలీప్ కుమార్ బెహ్రా తదితర శాఖలకు చెందిన ఉన్నతాధికారులు పాల్గొన్నారు.